హిందూ క్యాలెండర్ ప్రకారం vasant panchami లేదా Sri Panchami పండుగని మనం ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షంలో ఐదో రోజున జరుపుకుంటారు. అప్పటి నుండే వసంత ఋతువు ప్రారంభమైనట్టుగా భావిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు అలాంటి Sri Panchami మనకి ఫిబ్రవరి పద్నాలుగు రోజు వచ్చింది. సో మనం శ్రీ పంచమిని పద్నాలుగవ రోజున జరుపుకోవాలి. Sri Panchami రోజే బాసర్లో వ్యాస మహర్షి ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించారని చెబుతారు. ప్రకృతిలో చెట్ల ఆకులన్నీ పసుపుగా మారి అమ్మ రాక కోసం నేలంతా పసుపుతో అలికాయా అన్నట్టుగా ఉంటుంది వాతావరణం అంతా. ఈ Sri Panchami రోజున విద్యాభ్యాసం మొదలు పెడితే పిల్లలు విద్యావంతులు అవుతారని విశ్వాసం. అందుకే చాలా మంది తల్లిదండ్రులు vasant panchami రోజును బాసరలో పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. సాధారణంగా దేవతల చేతుల్లో ఆయుధాలు ఉంటాయి, కానీ సరస్వతి రూపంలో ఎక్కడా ఆయుధాలు కనిపించవు. ఎందుకంటే జ్ఞానమే ఆమె ఖడ్గం, సంగీతమే ఆమె సాధనం, ప్రశాంతతే ఆమె వ్యక్తిత్వం. ఓం వాగ్దేవై చ విద్మహే బ్రహ్మ పత్నై చ ధీమహే తన్నో వాణి ప్రచోదయాత్. అందుకే పుస్తకం వీణలను చేతబట్టి ధవళ వస్త్రాలతో కనిపిస్తుంది సరస్వతీమాత. జై శ్రీరామ్.